పొందగోరి దేవుని పాదాల చెంతకు వచ్చినటువంటి వ్యక్తులు ఉండవలసిన అర్హతలు. బాప్తిస్మం పొందడానికి ప్రభువుని వద్దకు వచ్చినటువంటి వ్యక్తులకు ఉండవలసినటువంటి మొట్టమొదటిది, మొదటి అర్హత, తాను పాపిని అన్న గ్రహింపు తనకు ఉండాలి.
అర్హతలు
తాను పాపిని అన్న గ్రహింపు ఎవరికైతే ఉంటుందో ఆ వ్యక్తి బాప్తిస్మం పొందనర్హుడు, అర్హురాలు. పసిపిల్లలకు ఆ గ్రహింపు ఉండదు కనుక పసిపిల్లలు బాప్తిస్మానికి, ఎందుకంటే తాను పాపినో పరిశుద్ధుడో వాడికి తెలియని స్థితి.
అనర్హులు.
అది ఒక ఏజ్ నుంచి వాళ్ళకి ఆ స్పర్శ కనీసం పదేళ్లకు పైబడినటువంటి ప్రాయంలో వాడు ఆ పని ఈ పని చేసేటప్పుడు ఎక్కడో చోట ఏదో తేడా పడతా ఉంటాడు, వాడికి కూడా తెలుసు.
కనీసం
ఒక పన్నెండేళ్ల బుడ్డోడిని నీళ్ళలోకి దించి ఒక దిగాడు వాడు బాప్తిస్మం. ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారా అని అడిగాను. నేను పాపినానా అన్నాడు. ఏం పాపాలు చేసేవరా నువ్వు అంటే, నాకు దగ్గర ఏదో నాకు ఉన్నాయిలే అన్నాడు. దేవునికి స్తోత్రం. పెద్ద చేయడానికి నాకు అవకాశాలు లేకపోయినా నా స్థాయిలో నా రేంజ్లో నాకుంటే ఏదో నాకు ఉన్నాయిలే, ఇప్పుడే ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారా, చిన్నోడే కానీ పన్నెండేళ్లే కంటే అన్నా తీసుకోవాల్సిందే, నువ్వు ఇవ్వు, నా పాపాలు కడిగేసుకోవాలన్నాడు. ఏ పెద్దయినా తీసుకుందు కానీ లేరా, అదంతా ముసలోళ్ళ పని, సరికైపోయిన వాళ్ళకి దేవుడా అనుకుంటే సరిపోతుందిరా, నువ్వు చిన్నోడివి, వాళ్ళంత ఫ్యూచర్ ఉంది, ఇప్పుడు ఎందుకు అంటే వాడు సీరియస్గా నాకు వెళ్ళి చూసి, శాలేమన్నా రేపు నేను చచ్చిపోతే నా ఆత్మకు నువ్వు లెక్క చెబుతావా అన్నాడు. రేపే నేను చచ్చిపోతే నా ఆత్మకు నువ్వు లెక్క చెబుతావా అన్నాడు. ఇక నాకు సౌండ్ లేదు కాబట్టి నా ఆత్మరక్షణ కోసం నేను జాగ్రత్త పడుతున్నాను అన్నాడు. ఒక ఏజ్ నుంచి కొంచెం ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. కాబట్టి బాప్తిస్మం పొందగోరే వ్యక్తికి ఉండాల్సిన మొట్టమొదటి అర్హత ఏంటంటే నేను పాపిని అన్న గ్రహింపు తనకు ఉండాలి ఖచ్చితంగా. ఆ గ్రహింపు లేకుండా ఒకడు బాప్తిస్మం పొందితే తేడాపడి. అందుకే ఏం గ్రహింపు ఉండాలి? ఫస్ట్ నేను పాపిని అన్న గ్రహింపు ఉండాలి. ఈ సంతోష సమయంలో ఇంకో పాట పాడుకుందామా? మీలో ఎవరికైనాను సంతోషము కలిగినా అతడు కీర్తన పాడవలెను. మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు వచ్చి ప్రభు నామమున నూనె రాసి ప్రార్థన చేయుదురు. ప్రభు అతన్ని స్వస్థపరుస్తాడు, లేపుతాడు అనేది దేవుని వాక్యం. కాబట్టి ఇప్పుడు సంతోషాన్ని వ్యక్తపరచడానికి కీర్తనలే పాడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే దేవుని మహాకృపను బట్టి ప్రభునందు ఎల్లప్పుడూ సంతోషముగా ఉండండి, ఎడతెగక ప్రార్థన చేయండి, ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందించండి, ఆనందించండి అని చెప్పాడు. కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఎల్లప్పుడూ జయమే. ఆమేన్. కాబట్టి అప్పులైనా, రోగాలైనా, బాధలైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా లోకంలో ఇతర మనుషులకు లేనివేవి మనకు లేవు కదా, అవునా? లోకములో మీకేదో ప్రత్యేకముగా ఒక వింత సంభవించుచున్నట్లు మీరు అనుకోనవద్దు. లోకములో ఉన్న శ్రమలే మీ ఎడల కూడా నెరవేరుతున్నాయని దేవుని వాక్యం ఉంది. అప్పులు నీకే కాదు, లోకంలో చాలామందికి అప్పులు ఉన్నాయి.
రోగాలు నీ ఒక్కడికి నీ ఒక్కదానికి, నా ఒక్కడికి నా ఒక్కదానికి, లోకంలో చాలామందికి. మరి అందరూ రోగులు కాకపోతే హాస్పిటల్ ఎందుకు అంత కళకళలాడుతున్నాయి? కాబట్టి నాకేదో రోగం వచ్చిందంటే లోకంలో ఎవడికి రాంది నీకేదో వచ్చిందో నువ్వేం ఫీల్ అవ్వద్దు, దాన్ని బట్టి దిగులు పడొద్దు. నిరుద్యోగ సమస్య, నాకు ఉద్యోగం లేదంటే నీకే కాదు, ఉద్యోగం లేకుండా తిరుగుతున్న వాళ్ళు చాలామంది నీకంకా ఎక్కువ, నీకంటే ఎక్కువ చదివి. దేవునికి స్తోత్రం. నీకన్నా చిన్నదో పెద్దదో పార్ట్ టైం వచ్చింది, అసలు అది కూడా లేకుండా తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు. నా పొలం పండలేదంటే ఇంకా లోకంలో చాలామంది పొలాలు పండలేదు. కాబట్టి లోకంలో ఎవరికి లేనిది నేను మాత్రమే అనుభవిస్తున్నాను అనేది ఏది లేదు. లోకంలో ప్రజలలో ఏ జరుగుతున్నాయో శ్రమలు సమస్యలు నీకు కూడా ఏ జరుగుతాయి, ఎందుకంటే నువ్వు కూడా మనుషుల్లో ఒక మనిషివి కాబట్టి. కాబట్టి <clears throat> అయితే వాళ్ళకు లేనిది నీకున్నది ఏంటంటే నిరీక్షణ, వాళ్ళకు దొరకంది నీకు దొరికింది ఏంటంటే దేవుని కృప. వాళ్ళకు తెలియంది నీకు తెలిసింది ఏంటంటే వాళ్ళకి ఏసై తెలియదు, నీకు ఏసై తెలిసాడు, మనకి ఏసై తెలుసు. ఓకే, అంటే సమాధానకర్త వాళ్ళకి తెలియదు, సమాధానకర్త మనకు తెలుసు, ఇంకా మనం బాగా ఆయనకు తెలుసు. ఇప్పుడు ఆయన మనం, మనము ఆయన, ఏమంటావు? కాబట్టి ఆ మనుషులు నన్ను, నా కుటుంబం ప్రేమించట్లేదు, నన్ను ప్రేమించిన వాళ్ళు మోసం చేశారు. Don't worry, మనుషులు నీ ఒక్కడవే, నీ ఒక్కదానివే కాదు, ప్రేమ విషయంలో విఫలమైంది చాలామంది విఫలమయ్యారు. కాబట్టి ఇప్పుడు ఇక ఆ ప్రేమలు వెతకొద్దు. నిన్ను ప్రేమించి నీకై ప్రాణం పెట్టిన యేసయ్య ఉన్నాడు. ఆ ప్రేమకు మించిన ప్రేమ ఏది లేదు. అది అగాపే, అది అగాపే దేవుని ప్రేమ. కాబట్టి ఆభేరి రాగంలో ఒక రాగం అందుకుంటాను, ఇందులో మీరు స్వాంతన పొందొచ్చు. ఎవరిని ప్రేమించాలి? సమాధానకర్త ఎవరు? నజరేయుడగు యేసు. ఎంత చేశాడు నీకోసం? పరలోక మహిమను, కెరూబులు, సెరాపులు, దూతలు, మహాదూతల మధ్య మహిమను వదిలిపెట్టేసుకొని మట్టి పురుగు అయిన నీకోసం నా కోసం ఆయన కూడా ఒక మట్టి పురుగులాగా భూమి మీదకి రావడానికి ఇష్టపడ్డాడు. తన మహిమనంతా విడిచి నేల మట్టుకు తగ్గించుకున్నాడు. ఎంత ప్రేమ యేసయ్య ప్రేమ. కాబట్టి నిన్నే తలచి నిన్నే వలచి దేవుడే మనుష్యుడైన చిత్రము చూడు, దేవుడే దీనుడైన చిత్రం చూడని ఆభేరి రాగంలో ఒక పాట అందుకుందాం. నిన్నే తలచి నిన్నే వలచి దేవుడే మనుషుడైన చిత్రము చూడుమా, ఆ దేవుడే దీనుడైన చిత్రము చూడుమా. నీ హృదయానికి నువ్వు చెప్పుకో. హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా, యేసయ్య ప్రేమను గాంచుమా, ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా, యేసయ్య స్నేహము గోరుమా, యేసయ్య స్నేహము గోరుమా.
హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా, యేసయ్య ప్రేమను గాంచుమా. ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా, యేసయ్య స్నేహము గోరుమా, యేసయ్య స్నేహము గోరు. హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా, యేసయ్య ప్రేమను గాంచుమా. ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా.
ప్రియులారా, ఒక్కోసారి నేను పాటలు ఎక్కువ పాడుతూ ఉంటాను, మీకు ఏమైనా ఇబ్బంది అనిపించేదా? అనిపిస్తుందా? ఇప్పుడు పాడిన పాట ఎంతమందికి ఇష్టం? అవునా? మీ అందరికి ఇష్టమేనా? అందుకే నేను పాడించాడు యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రండి, దేవుని వాక్యాన్ని చదువుకొని కొద్దిసేపు దేవుని సంగతులు ముచ్చటించుకొని తర్వాత బాప్తిస్మ కార్యక్రమంలోకి వెళదాం. ఈరోజు కూడా మరి దేవుని కృపను బట్టి అనేకులు రక్షణ కొరకు సిద్ధపడి వచ్చారు. ఓకే, దేనికోసం సిద్ధపడి వచ్చారు? బాప్తిస్మము పొందగోరి దేవుని పాదాల చెంతకు వచ్చినటువంటి వ్యక్తులకు ఉండవలసిన అర్హతలు. బాప్తిస్మం పొందటానికి ప్రభువుని వద్దకు వచ్చినటువంటి వ్యక్తులకు ఉండవలసినటువంటి అర్హతలు. మొట్టమొదటిది, మొదటి అర్హత, తాను పాపిని అన్న గ్రహింపు తనకు ఉండాలి. తాను పాపిని అన్న గ్రహింపు ఎవరికైతే ఉంటుందో ఆ వ్యక్తి బాప్తిస్మం పొందనర్హుడు, అర్హురాలు. పసిపిల్లలకు ఆ గ్రహింపు ఉండదు గనుక పసిపిల్లలు బాప్తిస్మానికి అనర్హులు. ఎందుకంటే తాను పాపినో పరిశుద్ధుడనో వాటికి తెలియని స్థితి. అది ఒక ఏజ్ నుంచి వాళ్ళకి ఆ స్పర్శ ఉంటుంది. కనీసం పదేళ్లకు పైబడినటువంటి ప్రాయంలో వాడు ఆ పని ఈ పని చేసేటప్పుడు ఎక్కడో చోట ఏదో తేడా పడతా ఉంటాడు, వాడికి కూడా తెలుసు.
ఒక పన్నెండేళ్ల బుడ్డోడిని నీళ్ళలోకి దించి ఒక దిగాడు వాడు బాప్తిస్మానికి. ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావురా అని అడిగాను. నేను పాపినాన్న అన్నాడు. ఏం పాపాలు చేసేవరా నువ్వు అంటే, నాకు దగ్గ ఏదో నాకు ఉన్నాయిలే అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే పెద్ద పెద్దవి చేయడానికి నాకు అవకాశాలు లేకపోయినా నా స్థాయిలో నా రేంజ్లో నాకుండే ఏదో నాకు ఉన్నాయిలే, కానీ ఇప్పుడే ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావురా, చిన్నోడేగా అన్ని పన్నెండేళ్లే కంటే, ఆ కాదన్నా తీసుకోవాల్సిందే, నువ్వు ఇవ్వు, నా పాపాలు గడిగేసుకోవాలన్నాడు. ఏ పెద్దయినా తీసుకుందు కానీ లేరా, అదంతా ముసలోళ్ళ పని, సరుకు అయిపోయిన వాళ్ళకి దేవుడా అనుకుంటే సరిపోయిద్దిరా, నువ్వు చిన్నోడివి, బోల్డంత ఫ్యూచర్ ఉంది, ఇప్పుడు ఎందుకురా అంటే, వాడు సీరియస్గా నాకు వెళ్ళి చూసి, శాలేమన్నా రేపు నేను చచ్చిపోతే నా ఆత్మకు నువ్వు లెక్క చెబుతావా అన్నాడు. రేపే నేను చచ్చిపోతే నా ఆత్మకు నువ్వు లెక్క చెబుతావా అన్నాడు. ఇక నాకు సౌండ్ లేదు, కాబట్టి నా ఆత్మరక్షణ కోసం నేను జాగ్రత్త పడుతున్నాను అన్నాడు. అంటే ఒక ఏజ్ నుంచి కొంచెం ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. కాబట్టి బాప్తిస్మం పొందగోరే వ్యక్తికి ఉండాల్సిన మొట్టమొదటి అర్హత ఏంటంటే, నేను పాపిని అన్న గ్రహింపు తనకు ఉండాలి ఖచ్చితంగా. ఆ గ్రహింపు లేకుండా ఒకడు బాప్తిస్మం పొందితే తేడా పడిద్ది. అందుకే ఏం గ్రహింపు ఉండాలి? ఫస్ట్ నేను పాపిని అన్న గ్రహింపు ఉండాలి. రెండవది,